హాయ్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to our channel Sailaja CH Monu. మన ఛానల్లో ఫస్ట్ టైం వీడియోస్ చూస్తున్నట్లయితే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసుకొని ఆల్ అని యాక్టివేట్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మీ దాకా వచ్చింది. సో ఇంకెందుకు లేట్, ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతి ఒక్క వీడియోకి లైక్ చేసి రెగ్యులర్గా ఫాలో అవ్వండి. సో ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు హెయిర్కి రోజ్మేరీ వాటర్ అయితే అప్లై చేస్తున్నాను. చాలామంది యూట్యూబర్స్ చెప్తున్నారు హెయిర్ రీగ్రోత్ అవుతుంది, హెయిర్ ఫాల్ కూడా కంట్రోల్ అవుతుంది అనేసి. అందుకోసం అనేసి ఇంకా నేను కూడా ఒక బాటిల్ అయితే తెప్పించుకున్నాను పర్పుల్లో. ఇదైతే ప్రమోషన్ వీడియో అస్సలు కాదు. నేను 1 మంత్ నుంచి యూస్ చేస్తున్నా, అంటే రెగ్యులర్గా యూస్ చేయట్లేదు, నాకు కుదిరినప్పుడల్లా అలా స్ప్రే చేసుకుంటున్నా. కానీ మంచి రిజల్ట్ అయితే వచ్చింది. హెయిర్ ఫాల్ అయితే కంట్రోల్ అవ్వలేదులే, కానీ హెయిర్ అయితే రీగ్రోత్ అవుతుంది, జుట్టు కూడా కొంచెం పెరిగినట్లు అనిపిస్తుంది. నేను ఆయిల్ కూడా చేంజ్ చేశాను. ఇంతకుముందు పారాషూట్ కోకోనట్ ఆయిల్ యూస్ చేసేదాన్ని, కానీ ఇప్పుడు ఆల్మండ్ హెయిర్ ఆయిల్ అయితే యూస్ చేస్తున్నా. మా అక్క నాకు సజెస్ట్ చేసింది. ఇంకా హెయిర్ ఫాల్ అయితే కొంచెం కంట్రోల్ ఉందో లేదో అంత అర్థం అవ్వట్లేదులే, కానీ హెయిర్ అయితే గ్రోత్ అవుతుంది. నాకు కావాల్సింది కూడా అదే కదా. మనకి కత్తెర పడినప్పుడు హెయిర్ కటింగ్ అయితే అస్సలు చేయించుకోకూడదు, నిజంగా చెప్తున్నా. ఇంకా నాకు కటింగ్ చేయించుకోవడం వల్ల జుట్టు అయితే చాలా ఊడిపోయింది. ఇంకా లైఫ్లో ఎప్పుడు కూడా తలలో కత్తెర పెట్టకూడదని నిర్ణయించుకున్నాను. ఇంకా ఇది ఏం లేదు, వాటరే ఉంటుంది, జస్ట్ లైట్ వెయిట్ అనమాట. మనం స్ప్రే చేసుకొని ఇలా మసాజ్ చేసుకుంటే మంచిగా ఉంటుంది అనమాట. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము భద్రాచలం కట్ట వైపుకి అయితే వెళ్తున్నాము. ఆ కట్ట మీద నుంచి చూస్తే గోదావరి చాలా దగ్గరగా కనిపించింది. అసలు ఎలా ఉంది అక్కడి నుంచి అనేది వ్యూ పాయింట్ మీతో షేర్ చేసుకుంటాను. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా పిల్లలు అయితే ట్యూషన్కి అయితే వెళ్ళిపోయారు. ఇంకా ఈవినింగ్ బ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకుంటాను, ఓకేనా? బావా,
హాయ్ ఫ్రెండ్స్.
ఇంకా దేనికైనా మేము స్కూటీయే యూజ్ చేస్తాం. మాకు కొత్తగా ఏది కనపడితే అదే ఫ్రెండ్స్.
ఇది ఎందుకు ఫ్రెండ్స్ ఇంట్లో పెట్టి పూజించడానికి ఫ్రెండ్స్?
పూజించడానికి కాదు, ఇది నేను యూజ్ చేయడానికి.
మరి నువ్వు ఉన్నావు కదా ఇక్కడ.
నేను తోలట్లేదుగా.
నువ్వే తోలాలని ఏమన్నా ఉందా? ఇది మందే కదా, ఇప్పుడు వచ్చింది ఏంటి?
మందే అయితే నా కోసం కానీ ఇచ్చినావు, నీ బండి నేను వాడట్లేదుగా. చెప్పు, వాడుతున్నానా?
కోడి కోడి ఏ కోడి.
కోడే.
అక్కడికి వచ్చింది మంది.
అవునా? ఆయన బండి అంటే నేను వాడాలంట ఫ్రెండ్స్, అది నాకు అందిద్దా చెప్పండి? ఈ బండిని పట్టుకోవడానికి నాన్న పిల్లలు చేసి పెడుతుంది. చేపలు చేపలు చూడండి ఫ్రెండ్స్, బ్లీచింగ్ అంతా చల్లుతున్నారు, ఎందుకంటే గోదావరి వస్తుంది. ఫొటోస్ వీడియోస్ తీస్తే కేస్ అంట, ఆగితే ఆగే కదా, పోయేటప్పుడు తీస్తే ఏం కదా.
చూడ, వాటర్ వచ్చేసినాయి.
ఇదంతా
నేను మొన్న వచ్చినప్పుడు అసలు గోదావరి రాలేదు అసలు. పోలీస్ వాళ్ళు ఆఫ్ చేస్తున్నారా?
లేదు అట్లా
బోట్ ఇటు కొట్టుకొని వచ్చాయా లేకపోతే వాళ్ళే ఇక్కడ పెట్టారా? ఆహా,
కనపడుతుంది వీడియో.
తీస్తున్నా.
సో
వామ్మో గోదావరి చూడండి ఫ్రెండ్స్. ఓయమ్మ, హాయ్ చెప్పొచ్చుగా మీరు. నేను అందుకే డే టైం అని. అసలు నిండు గోదావరి. డ్రోన్తో తీయాలి విజువల్స్.
అన్నావా మరి?
అమ్మ పిల్లగాన్ని చూడు అక్కడ పెట్టించి తీస్తుండు ఫొటోస్. బా వాతావరణం మామూలు లేదు బావా.
అటు వెళ్ళొద్దాం.
అంటే కట్టకేలేగా మరి ఇప్పుడు. మరి పోదాం అటేగా పోయేది. కొట్టుకొని వస్తుంది. వెళ్ళిపోతుంది అది. కొట్టుకొని ఆపరాదే, వద్దులే పోనీలే పోనీలే, కొట్టుకొని వెళ్ళిపోయింది అది, కనపడదు మనకు.
అన్నీ అవే. అది టెంపుల్ సైడ్
అన్నీ వస్తున్నాయి.
బ్రిడ్జి తీస్తున్నా.
వర్షం పడేటట్లు బ్రో.
ఆపరా
ఆపరా
వాటర్ వస్తే ఇదే పని అందరికి.
కదా, రీల్స్ చేయడం పెట్టడం. వాతావరణం మామూలు లేదు బావ, వర్షం వచ్చేటట్టుంది.
కానీ రెయిన్ కోట్ అనేది
Must and should.
వాళ్ళు ఆపొద్దని పోనీయరు పైన, నాకు తెలిసి కింద
కింద నుంచి పోవచ్చు.
ఇది కూడా వీడియో
తీస్తున్నా, మస్తు క్లారిటీగా వస్తుంది.
ఎక్కడ క్లారిటీ వస్తుందా?
ఇదే ఫ్రెండ్స్ కట్ట భద్రాచలం. అక్కడ వరద తీవ్రతగా ఎక్కువ ఉంటే ఇదంతా మునిగిద్ది అనుకుంటగా. ఏమో, ఎవరి జాగ్రత్త వాళ్ళది. చూడండి ఈవినింగ్ వాకింగ్ చేసే వాళ్ళు ఎలా వస్తున్నారు. కట్ట మీద పోనీయట్లేదేమో, ఎవరు లేరు మరి అక్కడ.
పోనీయట్లేదు. కొంతమంది వెళ్తే కిందనేమో నడుచుకుంటూ వెళ్తాం, ఆడ పెట్టి నడుచుకుంటాం.
ఇటు సైడ్ ఈవినింగ్ బాగుంటుంది అనుకుంటగా.
అక్కడికి వెళ్దాం.
వెళ్ళనీయట్లే, వెళ్ళండి అని చెప్పి.
నాకు ఆ గేట్
ఎక్కుదాం. దిగుతున్నా. సో ఫ్రెండ్స్, మేమైతే కట్ట దగ్గరికి వెళ్ళడానికి అయితే వచ్చేసాము. చాలా మందిని అయితే పోలీస్ వాళ్ళు దిగమని పంపిస్తున్నారు. ఇప్పుడు మేము వెళ్ళే టైంకి వస్తున్నాం అనమాట. పట్టదు.
పట్టదా? హెల్మెట్ పట్టు తీసు.
పట్టదు, అది పెద్దది, లేడీస్ది అయితే పట్టిద్ది.
నీది పట్టు. అన్నీ పట్టు.
మంచిది. షార్ట్ వీడియో, లాంగ్ వీడియో.
Short video, long వీడియోనా? ఇందులోనే తీస్తా, కట్ చేసుకో తర్వాత. అటు సైడ్ పోదా. ఏమో ఈ మెట్లు ఎక్కేసరికి ఆయాసం వస్తుంది సరే.
ఆపదా? ఇది ఆపవాలి.
రామరోడ్ దాకా వచ్చినాయి. రేపైతే బ్లాక్ చేస్తారు. పర్ణశాల, ఈ పర్ణశాల చర్ల వెంకటాపురం.
నిలబడు సైడ్.
అక్కడికి పోయి ఒక్కసారి
పోనీ ఇట్లా. ఇందా. ఇందా ఇది.
నేను బయట నుంచే తీస్తున్నా కదా సార్.
ఆగు.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోతున్నాం. అంటే కట్ట మీదకి వెళ్ళనీయలేదు, వెళ్ళనిచ్చిన వీడియోస్ ఫొటోస్ తీయనీయలేదు, అందుకోసం అనేసి వీడియో అయితే తీయలేదు. కానీ కట్ట పక్క నుంచి అయితే తీసేసామన్నమాట. ఇప్పుడైతే ఇంటికి అయితే వెళ్ళిపోవాలి. వాళ్ళు చెప్పేది మన మంచి కోసమే కదా, అందుకోసం అనేసి ఇంకా వెళ్తున్నాము. చూడండి కట్ట, వెళ్ళే వాళ్ళు వెళ్తూనే ఉన్నారు, కానీ కట్ట మీదకి అయితే వెళ్ళట్లేదు. ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే 49 ఫీట్స్ ఉందంట. సో 55కి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయంట. మనకైతే 60 వస్తే మనది సారపాకలో మా ఇల్లు దాకా వస్తుంది. మన ఇల్లు ఇంటి దాకా వచ్చిద్దా లేకపోతే మన ఇల్లు కూడా మునిగిద్దా? 60 వస్తే ఇంటి దగ్గరకు వచ్చింది.
6 ఇంటి దగ్గరకి.
63, 60 అలా 5 అలా వస్తే మన ఇల్లు కూడా పట్టేసిద్ది అనమాట. అసలు ఎవరు లేరు ఫ్రెండ్స్ కట్ట మీద, పోలీస్ వాళ్ళు తప్పించి. ఇక్కడికి వెళ్దామా ఒకసారి? ఇక్కడ నుంచి చూద్దామా? ఏమంటే ఇలా ఎలా చేస్తున్నారు మరి. వెళ్ళే వాళ్ళు వెళ్తున్నారు, మరి వీడియోస్ తీయనిస్తారు తీయనీరు. ఇది ఫ్రెండ్స్ శ్మశాన వాటిక. ఇది కూడా మునిగేటట్టే ఉంది. మునిగిందని చెప్పారు ఇందాక.
మునుగుతుంది అదిగో అటు పట్టింది వాటర్. అటు వెళ్దా
వామ్మో శవపేటికలు. అదిగో బావ పిగ్ పిగ్. ఇప్పుడు లోపల ఈ వెహికల్స్ ఉన్నాయిగా, ఇవి ఎలా వస్తాయి?
దా అయ్యి అట్లా ఉంది రూట్ అట్లా.
ఉందా?
ఇటుపై ఏదో పెట్టినట్టున్నారు, ఏదో కాలుతున్నట్టుంది, వచ్చినట్టుంది.
ఏం పెడతారు? శవమా? ఇవన్నీ కాలుస్తారా బావా?
వెళ్దామా?
వెళ్దాంపా. ఆ శ్మశానం వాటికి చూస్తే నా భయం వేస్తా. ఇప్పుడే ఏదో కాలుతుంది ఫ్రెండ్స్ కదా, స్మెల్ వస్తుంది. ఇలాంటివి చూసి అయ్యో
ఏదో వచ్చిందని చెప్పా కదా,
అదే అక్కడ మంట కనపడుతుందా ఫ్రెండ్స్? గుర్రాలు ఎందుకు ఉంచుతారు బాబా శ్మశాన వాటికలో?
ఏదో పెంచుకునేది.
మరి అక్కడ ఉంచుతున్నారే, ఈ మొత్తం కాల్చడానికేగా. అదిగో అక్కడ ఎర్రగా కనపడుతుంది. నాకు ఇది చూడాలంటేనే భయం వేస్తుంది బాబా. అదిగో అదిగో ఫ్రెండ్స్,
శవం వచ్చిందని చెప్పిన కదా, బండి మీద ఇప్పుడు వచ్చింది.
బ్యాగ్ సూపర్ ఉంది కదా. పద వద్దు ప, ఆపక పద, భయం వేస్తుంది. అదిగో తెప్ప తెప్ప కొట్టుకొని పోతుంది. అదేం తప్ప మరి, పద బా, భయం అవుతుంది. నన్ను దోమ కుట్టింది, ఏదో కుట్టింది నన్ను ఇక్కడ. మొత్తానికైతే మేము గోదావరి చూసి ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. సో ఇదిగోండి బ్రిడ్జ్ మీద చాలా మంది ఆగి వీడియోస్ అయితే తీసుకుంటున్నారు. కానీ నాకు చాలా భయం అవుతుంది, ఎందుకంటే చాలా వరద దూరం.
కొంచెం ఇట్లా పైకి ఇట్లా దూరం అను, దూరం అను.
ఇదిగోండి ఫ్రెండ్స్ చూడండి ఎంత ఉందో, ఇలా ఊగిపోతుంది బ్రిడ్జి అనమాట. ఇది పాతది, వెళ్ళేటప్పుడు కొత్త బ్రిడ్జి మీద నుంచి వెళ్ళాలి, వచ్చేటప్పుడు పాత దాని మీద నుంచి రావాలన్నమాట. దోమలు కుట్టాయి కదా నన్ను, మామూలు కుట్టలేదు ఫ్రెండ్స్ అసలుకి, బాగా అసలు ఫుల్ కుట్టేసి పడేసినాయి. బాగా నచ్చాను అనుకుంటా దోమలకు కూడా. నా బ్లడ్ బాగుంటుంది, ఎక్కువగా బి పాజిటివ్ బ్లడ్ గ్రూప్ ఉన్న వాళ్ళది దోమలు తాగడానికి ఇష్టపడతాయి అంట. నాకు తెలిసిన వాళ్ళు చెప్పారు, అది నిజమా కాదా కామెంట్ చేయండి. నాది బి పాజిటివే, అందుకే ఫుల్ తాగేసినాయి. నేను కుట్టలేదుగా బావా, కుట్లా. మా ఆయనది ఓ పాజిటివ్.